నమస్కారం. స్మాల్ ఎంటిటీస్ వెల్ఫేర్ అసోసియేషన్ సేవ అనే సంస్థ తరపున మేము వచ్చాము. నా పేరు బైరెడ్డి లక్ష్మారెడ్డి, మా సహచరుడి పేరు మురళి గారు. ఈ మధ్య భూ మాత అని, ధరణి అని వీటి మీద సవరణ గురించి మాట్లాడే సందర్భంలో జరిగిన భూ అక్రమాల గురించి ఒక సామాన్యమైన వ్యక్తి తన భూమిని ఎవరైనా ఆక్రమించుకుంటే ఎవరికి చెప్పాలో తెలియని పరిస్థితులలో ఒక సంస్థ ఉంటే బాగుంటుంది. భూ తగాదాలే కాదు, ఒక చిన్న సంస్థ గాని, ఒక ఫర్మ్ గాని, ఒక వ్యక్తి గాని ఒక అన్యాయానికి గురైన అతను కోర్టుని ఆశ్రయించినా లేకపోతే అధికారులను ఆశ్రయించినా కూడా దీర్ఘకాలం న్యాయం జరగనప్పుడు ఎవరైనా వాళ్ళకి సహాయం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ సంస్థ స్మాల్ ఎంటిటీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అంటే సేవాని ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థ చేపట్టిన మొట్టమొదటి కార్యక్రమం ఏంటంటే 1987లో వెలుగుమట్ల గ్రామం, ఖమ్మం అర్బన్ మండలం, ఆ గ్రామంలో ఏర్పడినటువంటి టిఎన్జిఓ హౌసింగ్ సొసైటీ యొక్క భూములను 2018లో కొందరు ఆక్రమణ చేసి నకిలీ పానీలు సృష్టించి డబుల్ రిజిస్ట్రేషన్ చేసిన క్రమంలో ఎప్పుడో 87లో ప్లాట్లు కొనుక్కున్నటువంటి చిరుద్యోగులు ఈ రోజు వాళ్ళు రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చాక లేకపోతే రిటైర్ అయిపోయాక ఒక ఇల్లు కట్టుకుందామని వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ ప్లాటు వేరే వాళ్ళు ఆక్రమించారని తెలిసినప్పుడు వాళ్ళు హతాశులయ్యారు. వాళ్ళు stamps and registration registrar general కి అప్లై చేసుకున్నారు. ఖమ్మం జిల్లా కలెక్టర్ గారికి అప్లై చేసుకున్నారు. అన్ని ఆధారాలతోటి వాళ్ళు అధికారులని 4-5 ఏళ్ల బట్టి అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగకపోగా ఎవరైతే ఈ భూమిని ఆక్రమించారో వాళ్లే వీళ్ళ మీద దౌర్జన్యం చేయటం, ఆ భూమికి వాళ్ళు కాకుండా చేయడం అనేది చేస్తున్నారు. ఇటువంటివి చాలా జరుగుతున్నాయి. ఈ రోజు మనం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ లో కేవలం ఖమ్మం అర్బన్ మండలం వెలుగుమట్ల గ్రామంలో జరిగినటువంటి భూ ఆక్రమణ గురించే ప్రస్తావించదలుచుకున్నాం. తర్వాత మళ్ళీ మనం కలుసుకుంటూనే ఉంటాం. ఇంకా వేరే సందర్భాలలో చిన్న సంస్థలు, చిన్న వ్యాపార సంస్థలు, రైతులు, బలహీన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యవస్థ నుంచి ఏదైనా న్యాయం జరగనప్పుడు తప్పనిసరిగా మా సంస్థ ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళ వెన్నంటి ఉంటుందని చెప్పడం మా ఉద్దేశం. ఇక ఈ టిఎన్జిఓ హౌసింగ్ సొసైటీ భూముల యొక్క ఆక్రమణ గురించి మాట్లాడాల్సి వస్తే ఇక్కడ మూడు ఆశ్చర్యకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి నేరాలు జరిగినాయి. ఒకటి, వెలుగుమట్ల గ్రామ సర్వే నెంబర్ లో registration office and the municipal commissioner of Khammam during 2018-19. I request the collector through you to book a case under the Prevention of Money Laundering Act 2002 and do justice. If the collector does not do that, we will be constrained to approach Honorable High Court for justice. Thank you.
నా తోటి సోదరులకు అందరికీ నమస్కారం. చరిత్ర చూస్తే రాజులు రాజ్యాలు కొట్లాడింది ఈ భూమి కోసం. 1987లో ఎన్జిఓస్ అందరి వెల్ఫేర్ కోసం ఒక సొసైటీకి ఏర్పడి 57 ఎకరాలు, సుమారుగా 57 ఎకరాల భూమిని సేకరించి అందరికి ఇవ్వటం జరిగింది, ప్లాట్లుగా విభజించి. దాంట్లో అందరూ సొసైటీ సభ్యులుగా ఉండి పొందిన వాళ్ళంతా ఇవాళ రిటైర్డ్ అయ్యి, 87లో పొందిన వాళ్ళంతా ఇవాళ రిటైర్డ్ అయ్యి పిల్లలు ఎక్కడో ఉండి వాళ్ళు ఎక్కడో ఉండి కొంతమంది చనిపోగా వారు వృద్ధాప్య దీంట్లో లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, అదే విధంగా గొల్లగూడెం మన అప్పోట రోడ్డు కింద విస్తీర్ణంలో కొంత పోయి వాళ్ళు కూడా నిస్సహాయతగా ఉండి ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు 1987లో 57 ఎకరాలు విస్తీర్ణం కలిగిన భూమి సేకరిస్తే 2018 వరకు కూడా దీని గురించి ఎవరు పట్టించుకోవాలి. 2018 ఎప్పుడైతే భూమికి రేట్లు వచ్చి ఈ విధంగా రేట్లు వచ్చి భూమి జరిగిందో ఆ పరిస్థితిలో దొంగ పనులు సృష్టించటం, దాన్ని ఫార్వర్డ్ చేసుకోవటం, మనీ ట్రాన్సాక్షన్ జరుపుకోవటం వాళ్ళకు వాళ్ళే. అయితే ఈ పరిస్థితిలో మనం ఒక తడవ మన మనసుతో మనమే ఆలోచన చేసుకొని ఒకరు చెప్పినట్టు కాకుండా ప్రశ్నించుకొని మనం ఇది చేస్తే దీంట్లో కొన్ని కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా జరిగిందో దానికి వివరంగా చెప్తున్నాం. తర్వాత ఈ పానీ నకల్ 2016 వరకు 15 వరకే ఉన్న చేతివ్రాత పానీలు ఉండే, తర్వాత అంతా ఆన్లైన్ సిస్టంతో వచ్చినాయి. కానీ అప్పుడు ఈ పీరియడ్ లో కూడా వాళ్ళు చేతి రాతలతో పానీలు సృష్టించి ఈ కోట్ల రూపాయల ప్రాపర్టీని ఇది గ్రీన్ బెల్ట్ కింద ఇవాళ 5 ఎకరాలు 1 ఎకరం 2 ఎకరాలు ఉంటేనే కొంత ఓపెన్ సైట్ కోసం మనం కలెక్టర్ కానీ మిగతా వాళ్ళు కానీ ఓపెన్ సైట్ వదలాలనే పరిస్థితి 10-30% 20% వదలాలన్న పరిస్థితిలో ఆ రోజులు 57 ఎకరాలకి ఎంత విస్తీర్ణం వదలాలా, అంత వదిలిన దాన్ని ఈ విధంగా రేట్లు పెరిగిన తర్వాత వీళ్ళు కబ్జా చేసి దాన్ని దొంగ తిరుగుడుగా ఈ విధంగా చేసి కోట్ల రూపాయల ఆస్తుల్ని, అరే 57 ఎకరాల్లో వృద్ధులు కానీ పిల్లలు కానీ ఆడుకోవటానికి గది జాగా లేదు, వీళ్ళంతా ఆక్యుపై చేసి ఈ విధంగా ఉంటే పరిస్థితి భావితరాలు అక్కడ 57 ఎకరాలు, 57 ఎకరాల్లో ఎంత కొన్ని 600 ఫ్లాట్లు, 600 కుటుంబాలు, 600 కుటుంబం వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఒక చిన్నపాటి గ్రామం అది. ఆ పరిస్థితుల్లో ఈ విధంగా ఓపెన్ సైట్ లేకుండా కబ్జా చేసేస్తే ఆ విధంగా మున్సిపల్ పర్మిషన్ కార్పొరేషన్ పర్మిషన్ ఎట్లా ఇచ్చింది? విత్ ఇన్ 24 అవర్స్ లో మీకు అంత రుజువులతో సహా ఇక్కడ ఉన్నాయి. విత్ ఇన్ 24 అవర్స్ లో రిజిస్ట్రేషన్ అయింది, పర్మిషన్స్ కూడా ఇచ్చారు, కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు తెల్లారి. ఏమిటి అక్కడికి వచ్చి చూస్తే మీకు అంత వివరం తెలిసింది, ఈ డాక్యుమెంట్స్ చూస్తే తెలిసింది. ఈ పరిస్థితుల్లో ఇది అధికారులు వాళ్ళతో కోఆపరేట్ చేసి ఈ విధంగా ముందుకు వెళ్ళారని స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు మీ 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 విలేకరణ కూడా దీంట్లో ఒత్తిడి ఏం లేదు, మీరు కూడా ఆలోచన చేయండి, దీన్ని ముందుకు తీసుకెళ్ళండి. మీ ద్వారా కలెక్టర్ దృష్టికి కానీ అధికారుల దృష్టికి, అధికారులు అధికారుల ద్వారా మనం రక్షింపడాలి కానీ భక్షింపడే పరిస్థితి ఉండకూడదు అనే ఉద్దేశంతో మేము మీ ద్వారా మేము రిప్రజెంట్ చేస్తున్నాం. అధికారులను ప్రశ్నించే పరిస్థితి, అధికారులని ఆలోచన చేసి దీనికి తగిన న్యాయం చేయమని అంటున్నాం కానీ మేము కమెంట్ చేసే పరిస్థితి కాదు అధికారులు. కానీ ఒక స్టేజ్ వరకు మేము రిక్వెస్ట్ చేసే పరిస్థితిలో ఉన్నాం. ఈ చిన్న చిన్న పోరాటం చేయలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళ తరఫున మేము కొద్దిగా చర్య తీసుకొని ముందుకెళ్తున్నాం. మీరు అందరూ సహకారం ఉంటారని నేను.